వాడిని తల కనిపించలేదు.
3 ఇయర్స్ అవుతుంది సార్ పోస్ట్.
డీటెయిల్స్ తీసుకొని ఆ ఊరు
బీసీబీ రిజర్వేషన్ పోస్ట్ సార్.
వీళ్ళకన్నా కెమెరాలోనే బాగా కనపడుతుంది.
ఇంకా ఆవిడ ఏమన్నా కొనుక్కుంటే మనం కొనుక్కుంటామా అని కూడా మాట్లాడినారు సార్.
ఏళ్ళు మాట్లాడు.
ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉద్యోగం రాంది ఎక్కడి నుంచి వస్తుంది సార్? నేను ఉన్నా నేను లేనని చెప్పేసి వేరే వాళ్ళకి ఎట్లా ఇస్తారని కోటేశ్వర్ సార్తో ఇప్పుడు వచ్చేసి రిజర్వేషన్ పోస్ట్ కదా సార్, ఎట్లా ఇచ్చేస్తారు వాళ్ళు?
ఎవరు ఇస్తారు అన్న? ఖచ్చితంగా న్యాయం చేయండి ఓకే మీరు.
చేయొచ్చు కదా అని అంటే నేను అక్కడ నాన్ లోకల్ అవుతాం సార్, ఇక్కడ నేను ఉన్నాను కదా అని చెప్పేసి నేను మాట్లాడినా సార్. వైసీపీ ప్రభుత్వంలో గత సంవత్సరంలో నాకు 5 ఏళ్ల కింద నోటిఫికేషన్ లెప్రసీ డిపార్ట్మెంట్లో పడింది. నేను దానికి అప్లై చేశాను, ఎలిజిబుల్ ఉన్నాను, బీసీబీ రిజర్వేషన్ పోస్టు నాకు వచ్చింది. అయినా కూడా నాకు ఇవ్వలేదు. నేను స్పందనకు వస్తే ఎందుకు వచ్చావు, ఇస్తే తీసుకోవాలా లేకపోతే లేదు అని చెప్పేసి నాతో గట్టిగా రామగిడ్డయ్య సారు, భాస్కర్ సారు అన్నారు. ఇప్పుడు డిఎంహెచ్ఓగా భాస్కర్ సారు ఉన్నారు. నాకు రావాల్సిన పోస్టు వేరే వాళ్ళకు ఇచ్చేశారు కాబట్టి నాకు ఇవ్వలేదు. రిజర్వేషన్ పోస్టు కాబట్టి వేరే వాళ్ళకు ఎలా ఇస్తారు? కడపలోన అనంతపురంలోన జీరో ఎక్స్పీరియన్స్తోన లెప్రసీ డిపార్ట్మెంట్లో పోస్టు కేటాయించినప్పుడు మన కర్నూలులో ఎందుకు కేటాయించారని నేను అడిగితే అవన్నీ మాట్లాడకూడదు అని చెప్పేసి నాతో గట్టిగా వాదించినారు. వేరే వాళ్ళ నెంబర్తో కూడా నాకు కాల్ చేయించారు. నువ్వు తిరగమ్మ బాగా కలెక్టర్ ఆఫీస్కి, నీ జాబ్ నీకు వస్తుంది, మేము కూడా ఎమ్మెల్యేలకి ఎంపీలకి చెప్తామని నాకు వేరే నెంబర్తోన కాల్ చేసి చెప్పారు. నేను కోటేశ్వరరావు సారు కలెక్టర్గా ఉన్నప్పుడు, సృజన మేడం ఉన్నప్పుడు, రంజిత్ బాద్షా సారు కూడా ఉన్నప్పుడు కూడా నేను వచ్చి కలిసినాను. అయినా కూడా నాకు ఎలాంటి న్యాయం జరపలేదు. వాళ్ళు వెరిఫికేషన్ కూడా చెయ్యలేదు. అక్కడేమో వెరిఫికేషన్ అని రాస్తే అర్జీ మీద, ఇక్కడ రిటర్న్ వచ్చినాకేమో నాకు కాల్ చేయలేదు. ప్లస్ నన్ను కన్వర్ట్ చేయడానికి, అమ్మ నీకు ఈ పోస్ట్ రాదు, నువ్వు వాదిస్తున్నావు అనవసరంగా, నీకు రూల్స్ తెలియదని చెప్పేసి నాకు ఏదో 10 ఫైల్స్ చూపిస్తాను, ఆ రూల్ ప్రకారము చూడండి మీకు జాబ్ ఎలిజిబుల్ కాదని చెప్పారు. నేను ఒకటే చెప్పినాను, ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారము నాకు జాబ్ ఎలిజిబిలిటీ ఉంది, బీసీబీలో ఉమెన్ కేటగిరీకి సంబంధించిన పోస్టులో నేనున్నాను, నా పోస్టు నాకు కావాలని చెప్పేసి నేను చెప్పినాను. నాకైతే అన్యాయం చేసినారు. నారా లోకేష్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నాకు న్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ కలెక్టరేట్ దగ్గర వచ్చేసి ఇక్కడ మాట్లాడుతున్నాను సార్.
మీ పేరమ్మా?
రహమత్ బి.
రహమత్ బి. అసలు మీకు మెరిట్ లిస్ట్లో మీరు ఎలిజిబులేనా?
ఎలిజిబుల్లే సార్. ఎలిజిబుల్ అయినా కూడా లాస్ట్ సెలక్షన్ ఎవరు లేరు సార్.
అంటే మీ తర్వాత ఎవరైనా ఉన్నారా? మీ తర్వాత ఎవరు లేరు?
ఎవరు లేరు సార్. బీసీబీకి సంబంధించి నేను ఒకదాన్నే ఉన్నాను సార్.
కానీ మీకు ఇవ్వలేదు. మీ తర్వాత ఎవరు లేరు, మీ ముందు కూడా ఎవరు లేరు, కానీ మీకు ఇవ్వలేదు పోస్టు.
లేరు సార్. లేరు సార్. నాకు ఇవ్వలేదు sir post.
BCB
BCB reservation post sir ఇది.